Hi friends, చూడండి చేపలకు వచ్చినాం ఈరోజు. స్టార్టింగ్లో అయితే వేయలేదు, చేపలు పడ్డాయి. చూడండి మంచి మంచి సైజు చేపలు పడ్డాయి. కేడువా చూడండి ఫ్రెండ్స్, కేడువా. ఈ సైజు ఉంటే సూపర్ ఉంటుంది చేప.
ఇన్ చేయి కొడుతుంది సార్.
చూడండి ఇప్పుడు జమ్ము ఉంది, ఆ జమ్ము అవతల కొట్టాలి వల, చాకచక్యంగా కొట్టాలి. ఇట్లా అన్ని పరిస్థితుల్లో కొట్టేసి అట్లా ఉంటేనే వల వనికి వస్తుంది.
ఈ కిందికి పోతలేదు కింద.
లోతులే కిందికి వద్దలేదంటే ఇది జాయిస్టిక్, ఇది ఇట్లా అంటే కిందికి వస్తుంది.
ఓకే, ఈడుందా బటన్? ఓకే,
మళ్ళా పడ్డదా పని, మళ్ళా పడ్డది పో. వద్దురా రే, దీనిలో కంపెనీ ఉన్నాడు మొత్తం ఇరుక్కునే.
చెప్పలే.
అంటే అట్లా కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఒక్క చేప పడలేదు. పెద్ద చేప. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే మేము fishing వచ్చినాము. కంపౌండ్ ఏముందో తెలియదు. రారా. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే పడ్డాయి. ఏం చేపలు చూద్దాం ఇప్పుడు, ఎందుకంటే పడ్డాయి అంటేనే తెలిసిపోతుంది. చిన్న చేపలు లాగా పెద్ద అయితే కావు. చిన్న బులముడత తెచ్చుకో సంచి ఇక్కడ సంచి. చూడండి ఫ్రెండ్స్, ఓ సంచి తెచ్చుకున్నా
ఈ పాస్ చేయడానికి రాదా? ఆపనీకి రాదు.
వస్తుంది ఆబ్ది.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కొత్త ప్రదేశానికి వచ్చినాం కానీ చేపలు అయితే పడతలేవు. దీనిలో పెద్ద పెద్ద చేపలు ఉండాలి, లేవు ప్రస్తుతానికైతే. అన్నీ పట్టుకపోయిండ్రు, మొత్తం నీట్గా అయినట్టుంది. ఇట్లా చేపలు ఉంటే తెలిసిపోతాయి. కొన్ని గంట పక్క. అరే పెద్ద పడ్డారు చేపలు గిట్ల వచ్చినాయి.
వయసు కానీ పాపా అన్న పోదాం బా.
అరే
ఆగ పెట్టి వీడియో తీసి
గోడని చూస్తే ఏడుస్తాడు. సంగ సంచులు వేసుకొని పోదామా లేకపోతే ఎట్లా?
ఇట్లా పెట్టి మొత్తం వేసుకుని పోదాం పట్టు. ఇడిపించేది లేదు. ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. అరే రాలేదు.
ఇంకోసారి వేసింటే బాగుంటుంది. రపరప వేసుకుంటా దాంట్లో. ఇక్కడ తిరుగుతుంది అది వెనక కానీ ముందర కనరా.
ఇక్కడ చూపి.
అరే.
Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చేపలు అయితే ఇన్నోటి పడ్డాయి. ఇది కొత్త ఇల్లు కనిపిస్తుంది కదా, ఇది ఇంకొక ఊరు అనమాట. మాది మా సొంత ఊరు. అయితే వచ్చేసిన ఇక్కడైతే వల వేసిన అనమాట. ఫుల్ పడ్డాయి ఒకటేసరికి. ఇక్కడ తినే వాళ్ళు ఎవరు లేరు. నేను ఈరోజు ఊరికి వస్తున్నా.
1 వీక్ అయింది ఆల్రెడీ వచ్చేసి. చూడండి అన్నీ ఒకటే సైజ్ చేపలు పడ్డాయి. ఇక్కడ కూడా వస్తాయి, ఎండాకాలం అయితే వస్తా. చూడండి ఎట్లున్నాయి చేపలు, కిరాకున్నాయి కదా. ఇది మూడేళ్ల వల్ల మనదే పాత వల్ల నేనే తీసుకొచ్చిన. దులపడానికి మస్తు మస్తు అవుతుంది. 6-7 కేజీలు పడ్డాయి మినిమం. ఇవన్నీ రాకాలంటే ఇప్పుడు ఇంకా దూర తిరిగిపోద్ది. ఒకటేసారికి పడ్డాయి ఇవి చేపలు. ఇంకా మనకు ఆశ కూడా లేదు ఇక్కడ, ఎందుకంటే అమ్మాలని ఆశ కూడా లేదు. ఓన్లీ తినడానికి మాత్రమే. ఓన్లీ అందరూ మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ, మా చెల్లి వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ వచ్చిండ్రు. అందరూ మంచి గిన్నె తీసుకోవడానికి తీసుకొచ్చారు అనమాట. మంచి గిన్నె కూర చేసుకోవడానికి చేపలు అయితే ఫ్రెష్గా ఇప్పుడే పట్టుకొచ్చినాం. అక్కడ దులపడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. అది ఫ్రెండ్స్ చూడండి, మొత్తానికైతే ఒకటేసారి ఎన్ని చేపలు పడ్డాయో. నేనైతే పరిచయం అయినా అసలు ఎన్ని చేపలు పడడం. కానీ అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. మళ్ళీ ఎక్కువ తక్కువ కాకుండా పెద్ద సైజులే ఉన్నాయి, చిన్న సైజులు అయితే అస్సలు లేవు. కేజీకి 3, 4, 3, 2 ఆ సైజుని చాలా పెద్దగా ఉన్నాయి చేపలు. ఇంతకుముందు కూడా మనం ఈ కుంటలో పట్టినాం చేపలు. ఈ చెరువులో పడితే ఇంత పెద్ద లేకుండా ఇది ఎవరేమన్నారు, చెరువు వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు. లొకేషన్ అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే లొకేషన్ చెప్తే నాకే పంగనామాలు పెట్టే రకాలు ఉన్నారు ఇప్పుడు. అట్లా అందుకనే లొకేషన్ అయితే చెప్పను. చెప్తే అంటే చెప్పలేక ఇప్పుడు వీలు కాదు. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి ఫ్రెండ్స్, మొత్తం కుప్పేసి ఇన్ని చేపలు అయితే పడ్డాయన్నమాట. 6-7 కేజీలు పడ్డాయి మినిమం చేపలు వచ్చేసి ఒకటేసరికి. అది సంగతి. లైక్ షేర్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అండ్ షేర్ చేయండి. చూసిన వాళ్ళు అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయట్లేదు, కానీ నార్మల్గా చూస్తున్నారు వదిలేస్తున్నారు. చాలామంది చూస్తున్నారు కానీ అదే ప్రాబ్లం. ఓకే ఫ్రెండ్స్ మరి.